ఆస్ట్రేలియా గడ్డపై టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ తన ఫామ్ని కొనసాగిస్తున్నాడు. సిడ్నీ వేదికగా క్రికెట్ ఆస్ట్రేలియా XI జట్టుతో గురువారం ఆరంభమైన 4 రోజుల వార్మప్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ 87 బంతుల్లో 7 ఫోర్లు, 1 సిక్స్ సాయంతో 64 పరుగులతో రాణించాడు. ఇక ఈ సిరీస్లో విరాట్ కోహ్లీకి ఇది రెండో హాఫ్ సెంచరీ కావడం విశేషం. అంతకుముందు ఇదే మైదానంలో ఆదివారం ఆతిథ్య జట్టుతో జరిగిన మూడో టీ20లో 41 బంతుల్లో 61 పరుగులతో చెలరేగిన సంగతి తెలిసిందే. అయితే వార్మప్ మ్యాచ్లో కోహ్లీ వేషధారణ సోషల్ మీడియాలో విమర్శలకు తావిచ్చింది. 4 రోజుల వార్మప్ మ్యాచ్లో వర్షం కారణంగా బుధవారం తొలి రోజు ఆట రద్దయిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో గురువారం ఆరంభమైన మ్యాచ్లో టాస్ సమయంలో team India captain Virat Kohli short ధరించి మైదానంలోకి వచ్చాడు. అయితే వార్మప్ మ్యాచ్ అయినప్పటికీ క్రికెటర్లు టెస్ట్ డ్రెస్లోనే ఆడతారు. అయితే టాస్ వేసే సమయంలో కోహ్లీ ఇలా షార్ట్ ధరించి రావడం సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలకు తావిచ్చింది. కోహ్లీ తీరుపై నెటిజన్లు మండిపడుతున్నారు. ముఖ్యంగా ఆస్ట్రేలియా అభిమానులు కోహ్లీని ట్రోల్ చేస్తున్నారు. ఆటను కోహ్లీ అగౌరవపరిచాడని ఒక నెటిజన్ వ్యాఖ్యానించాడు. అలాగే కోహ్లీది చాలా చెడు ప్రవర్తన, ఆట పట్ల అతడికి గౌరవం లేదని అది సూచిస్తోంది అని ఓ అభిమాని విమర్శించాడు. కోహ్లీ క్రికెట్కు గౌరవం ఇవ్వడం లేదని మరో నెటిజన్ వ్యాఖ్యానించాడు. అంతేకాదు, కోహ్లీ మీద ఒపీనియన్ పోల్ రన్ చేస్తున్నారు కొంతమంది అభిమానులు.